అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే అందించారనమాట. అదిరిపోయే గుడ్ న్యూస్, గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. గత ప్రభుత్వం రైతు బంధుగా, ఈ ప్రభుత్వం రైతు భరోసాగా పంట పెట్టుబడి సాయానికి సంబంధించి ఇక ఎప్పటి నుంచి జమ చేస్తాము, ఎవరెవరికి జమ చేస్తాము, ఎన్ని ఎకరాలు ఉన్న వారికి జమ చేస్తాం, మీరు ఆ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు రావాలనుకుంటే ఎంత భూమి ఉంది, సో ఎప్పటి నుంచి మనకు డబ్బులు పడే అవకాశాలు ఉంది, దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే అందించారనమాట. సో వీళ్ళకి మాత్రమే డబ్బులు కూడా పడతాయని చెప్పడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటి, రైతు రుణాలకు సంబంధించి రుణమాఫీ కాని వారికి కూడా ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే అందించింది. ఆ వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వచ్చే ఆ రైతులకు సంబంధించి కేంద్రం నుంచి వచ్చే ఆరు గ్యారంటీలు కావచ్చు, ఏ చిన్న అప్డేట్ వచ్చింది మీరు తెలుసుకోవాలి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది, అది చూసి క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందాం. క్లారిటీగా అయితే వినండి, చూడండి. ఇక చూసుకోవచ్చు అండి మనకు. సో మ్యాటర్ పెద్దగా ఉన్నా కానీ మీకు అర్థమయ్యే రీతిగా మీకు స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ప్రస్తుతం మనం వర్షాకాలం కావడంతో రైతులంతా పంటల సాగు కోసం సన్నద్ధమైతే అవుతున్నారు కాబట్టి, ఎందుకంటే ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా జూన్ నెలలో నుంచే స్టార్ట్ అయింది. ముఖ్యంగా సీజన్ వర్షాధార పంటలు ఎక్కువగా డిమాండ్ ఉంది కనుక పట్న పెట్టుబడి సాయం అయితే ఆ ప్రభుత్వం మరి ఎప్పుడు వేస్తుందని బిక్కు బిక్కుమని ఆలోచన చేస్తూ రైతన్నలు కూడా ఆశగా ఎదురు చూస్తున్నాం. రైతులంతా ప్రభుత్వం వైపు చూస్తున్నాం అనమాట. సో దీనికి సంబంధించి నగదు సాయం ఆ అందిస్తే పంట సాగు ఆర్థికంగా తోడవుతుందని అన్నదాతలు అభిప్రాయపడుతున్నారు. ఆ ఇక దీనికి సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక అప్డేట్ అయితే అందించారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు అండి, రైతు ఏదైతే భరోసా ప్రభుత్వం ఇప్పటివరకు కూడా మనకు అందించలేదు. కానీ రైతు భరోసా రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి చెప్తుంది ఏంటంటే తాజాగా కీలక ప్రకటన చేశారు. నిధులు ఈసారి వారికి మాత్రమే అంటూ స్పష్టం చేశారు. సో ఎవరికి వేస్తున్నారు, ఎవరికి రావు, ఆ సీలింగ్ పెట్టారా, అది దీనికి సంబంధించి చూద్దామండి. గతంలో రైతు బంధుగా వేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ ఏదైతే పూర్తి స్థాయిలో కూడా నిన్న ఒక ప్రకటన ఎలా చేశారనమాట. ఎప్పుడు సెప్టెంబర్ పదమూడు తారీఖున జోగులాంబ గద్వాల్లో ఆ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే మాట్లాడుతూ రైతు భరోసా నిధులు విడుదలకు పైన కీలక ప్రకటన చేశారు. ఇక సందర్భంగా రైతులకు రైతు భరోసా డబ్బులు ఈసారి పంట వేసిన సాగు చేసిన వారికి మాత్రమే ఇస్తామని తుమ్మల స్పష్టం చేశారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆ కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఎట్టి పరిస్థితుల్లోనూ వందల ఎకరాలు ఉన్న వారికి కూడా ఇవ్వమని కూడా స్పష్టంగా తెగేసి చెప్పడం జరిగిందనమాట. ఇకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా మంది అనర్హులకు కూడా రైతు భరోసా సాయం అందించింది. సో వాళ్ళను కూడా కట్ చేస్తారనమాట. అదేవిధంగా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి తప్పులు కూడా చేయబో అని చెప్పేసి చెప్పింది అనమాట. పంట ఎవరైతే వేస్తున్నారో అంటే చాలు, ఎందుకంటే పంట వేసిన రైతులకు మాత్రమే ఇస్తామని చెప్పడంతో ఆ చాలా మంది ఎందుకంటే గతంలో వందల ఎకరాలు ఉన్న రైతులు అది వాళ్ళు ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఉన్నత ధనికులు కావచ్చు, వాళ్ళు వ్యవసాయం చేస్తారా చేయరు. కానీ ఓ పది ఎకరాలు లేదంటే పదిహేను ఎకరాలు ఉన్న రైతులు నిజంగా సాగు చేస్తారు. ఇందులో కూడా కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. సో మొత్తం మీద అయితే ఎవరైతే పంట వేసి సాగు చేస్తారో వారికి మాత్రమే పెట్టుబడి సాయం అయితే ఈసారి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అందజేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ఇక్కడ క్లారిటీ అయితే చూసుకోవచ్చు అండి. రుణమాఫీకి సంబంధించి కూడా చెప్పారనమాట, కీలక అప్డేట్ ఇచ్చారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రుణమాఫీ కాని వారికి నెలాఖరులోపు పూర్తి స్థాయిలో కూడా చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా కుటుంబ నిర్ధారణ ప్రక్రియ కొనసాగుతుందని, అదేవిధంగా రెండు లక్షల పైగా ఉన్న రుణాలు ముందుగా ఎక్కువ ఉన్న డబ్బులు చెల్లించాలని కోరారు. తర్వాత ప్రభుత్వం రెండు లక్షల వరకు జమ చేస్తుందని చెప్పడం అయితే జరిగింది. ముప్పై ఒక వేల కోట్ల రూపాయల రుణమాఫీ ప్రక్రియకు పూర్తి చేస్తామని చెప్పడం అయితే చెప్పింది అనమాట. మొత్తం మీద అయితే ఆ ఎకరానికి ఐదు వేలు జమ చేస్తూ వచ్చింది గత ప్రభుత్వం. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రైతు భరోసా స్కీమ్ అయితే మార్చింది కాబట్టి ఈసారి అందరికీ అయితే వేస్తారు, కౌలు రైతులు, అదేవిధంగా ఏదైతే వ్యవసాయ కూలీలు కూడా వేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది అనమాట. సో మొత్తానికి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఆ పూర్తి స్థాయిలో కూడా రైతు రుణాలు ఎవరైతే నెలాఖరులోపు పూర్తి చేస్తామని చెప్పారు కాబట్టి ఈ లోపు కంపల్సరీ అయితే మీరు ఏదైతే వడ్డీ ఉన్నదో పైన ఉన్న వాటిని కూడా చెల్లించండి, నెలాఖరులోపు కూడా పూర్తి చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఈ నెలలోనే మనకు రైతు భరోసా డబ్బులు కూడా విడుదల అవుతున్నట్లు అప్డేట్ అయితే అందించారు. ఎన్ని ఎకరాల వరకు అందజేస్తారు ఏందనేది చెప్పలేదు, కానీ మనకు గతంలోనే ఐదు ఎకరాలు లేదా పది ఎకరాల వరకు సీలింగ్ అయితే విధించవచ్చు. ఎందుకంటే దీనికి సంబంధించి ఐదు ఎకరాల వరకు తొంభై శాతం మంది రైతులు అయితే ఉన్నారు. సో మొత్తానికి ప్రభుత్వం అయితే చెప్పకనే చెప్తుంది అనమాట. సో మీకైతే డబ్బులు అయితే పడతాయి అనమాట. ఈ రోజు కూడా మనకు న్యూస్ అప్డేట్ అయితే అందింది, కొంతమందికి డబ్బులు పడుతున్నట్లు. మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్లారిటీ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ నెలలో కూడా డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నట్లు, అవి విడుదల కాగానే మీకు అయితే పడతాయి అనమాట. ఎంత ఇంకా కొత్త రూల్స్ ఏమొచ్చాయి ఏంది ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఇచ్చినప్పుడు తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.